లూకాసువార్త
లూకాసువార్త
ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి
ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ముప్పై వచనములు.
ముప్పై వచనములు. అప్పుడు యూదయలో ఉండువారు
అప్పుడు యూదయలో ఉండువారు
కొండలకు పారిపోవలెను.
కొండలకు పారిపోవలెను.
వారి మధ్య నుండి వారు
వారి మధ్య నుండి వారు
వెలుపలికి పోవలెను.
వెలుపలకు పోవలెను.
పల్లెటూళ్ళలోని వారు
పల్లెటూరుల వారు
దానిలో ప్రవేశింపకూడదు.
దానిలో ప్రవేశింప
లేఖనములలో వ్రాయబడినవన్నీ
లేఖనములలో వ్రాయబడినవన్నీ
నెరవేరుటకై అవి ప్రతి దండనా దినములు.
నెరవేరుటకై అవి ప్రతి దండన దినములు.
ఆ దినములలో
ఆ దినములలో గర్భిణీలకును
గర్భిణీలకును పాలిచ్చు వారికిని శ్రమ.
పాలిచ్చు వారికి శ్రమ.
భూమి మీద మిక్కిలి ఇబ్బందియు
భూమి మీద మిక్కిలి ఇబ్బంది
ఈ ప్రజల మీద కోపమును వచ్చును.
ఈ ప్రజల మీద కోపమును వచ్చును.
వారు కత్తివాత కూలుదురు.
వారు కత్తివాత కూలుదురు.
చెరపట్టబడిన వారై
చెరపట్టిన వారై
సమస్తమైన అన్య జనముల మధ్యకు పోవుదురు.
సమస్తమైన అన్య జనముల మధ్యకును పోవాలి.
అన్య జనముల కాలములు
అన్య జనముల కాలములు
సంపూర్ణమగు వరకు
సంపూర్ణము వరకు
యెరూషలేము అన్య జనముల చేత త్రొక్కబడును.
యెరూషలేము అన్య జనముల చేత త్రొక్కబడి మరియు
మరియు సూర్య చంద్ర నక్షత్రములలో
సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద
సూచనలను భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన
సముద్ర తరంగముల ఘోష వలన
కలవరపడిన జనములకు
కలవరపడిన జనములకు
శ్రమయు కలుగును.
శ్రమయు కలుగును.
ఆకాశమందలి శక్తులు
ఆకాశమందలి శక్తులు కదిలింపబడును.
కదిలింపబడును. గనుక లోకము మీదికి రాబోచున్న వాటి విషయమై
లోకము మీదకి రాబోచున్న వారి విషయమై
భయము కలిగి మనుషులు ఎదురు చూచుచు
భయము కలిగి మనుషులు ఎదురు చూచుచు ధైర్యము చెడి కూలుదురు.
ధైర్యము చెడి కూలుదురు. అప్పుడు మనుష్య కుమారుడు
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావము
ప్రభావముతోను మహామహిమతోను
మహామహిమతోను
మేఘారూఢుడై
మేఘారూఢుడై వచ్చుట చూతురు.
వచ్చుట చూతురు. ఇవి జరుగనారంభించినప్పుడు
జరుగున ఆరంభించినప్పుడు
మీరు ధైర్యము తెచ్చుకుని
మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలలెత్తుకుని
మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను.
మీ విడుదల సమీపించుచున్నదని.
మరియు ఆయన వారితో
మరియు ఆయన వారితో
ఈ ఉపమానము చెప్పెను.
ఉపమానము చెప్పెను.
అంజూరపు వృక్షమును
అంజూరపు వృక్షమును
సమస్త వృక్షములను చూడుడి,
సమస్త వృక్షములను చూడుడి,
అవి చిగిరించుట చూచి
అవి చిగిరించుట చూచి
వసంతకాలమప్పుడే సమీపమాయెనని
వసంతకాలం సమీపమైనని
మీ అంతట మీరు తెలుసుకుందురు కదా.
మీ అంతటా మీరు తెలుసుకుందరు కదా.
తెలుసుకుందరు కదా.